నేనొక్కడినే స్నేహితుడిని అనుకున్నాను, ఇంకొకరున్నట్టుంది.
హాయ్.
హాయ్ అండి. హలో
హాయ్,
సాంబయ్య. ఎవరూ లేని నాకు నేనున్నానని నా కోసం ఎత్తుక్కుంటూ వచ్చిన ఫ్రెండు సాంబయ్య. మహి,
నమస్కారం అండి.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
మీ మనసులో కోరిక నెరవేరాలని బ్లెస్ చేస్తున్నారు.
మా ఓడంతా పాతకాలం మనుషులే. కమాన్.
ఓ, లోక కళ్యాణార్థమా?
ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, మీకు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడదామని.
చాలా thanks.
కుడి చేయివ్వండి. వస్తానండి.
ఏమండి, 1 మినిట్. అలా బలా చెప్పుకోవాలి కదండి మరి.
మర్చిపోయా, రేపు నా బర్త్డే, మీరు తప్పకుండా రావాలి.
ఓకే.